హాయ్ అండి, welcome to my channel. And ఇప్పుడు వచ్చేసి మా సుష్మా మొక్కజొన్న పొత్తు తింటుందన్నమాట, స్వీట్ కార్న్. అండ్ నీట్గా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి నేను నైట్ తీసాను అనమాట. మా సుష్మా నైట్ తిన్నది, మధ్యాహ్నం నేను అలా ఉడకబెట్టాను అనమాట. అది బాగా ఉడకబెట్టి ఉంచితే మధ్యాహ్నం తిన్ననేసింది అనమాట, పెరుగన్నం తిన్నది. ఇప్పుడు వచ్చేసి మొక్కజొన్న పొత్తు ఇస్తే మాట తింటుంది అన్నమాట స్వీట్ కార్న్. అది నేను దాని కళ్ళు చూస్తున్నారా, ఒక పక్క కాటికి పెట్టించుకుంది, ఇంకో పక్క పట్టించుకోలేదు. అది కూడా ఆఫే పెట్టించుకుంది. దాని కాటికంటే అంత ఇష్టం ఉండదు. చిన్నప్పుడైతే పెట్టించుకునేది, ఏడ్చేది కానీ బాగానే పెట్టించుకునేది. అలా పెరిగే కొద్దీ అసలు కాటికి పెట్టించుకోవట్లేదు. చాలామంది ఏంటంటే కాటికి పెట్టు కాటికి పెట్టు అంటున్నారు, కానీ సుష్మా పెట్టించుకోకపోతే నేను ఎలా పెట్టగలనండి చెప్పండి. కాకపోతే సుష్మా ఎక్కువ ఏడుస్తుంది అన్నమాట, కాటికి తీసేలో వేడి చేస్తుంది, ఎక్కడ పెట్టేస్తుందా నా కళ్ళు ఎక్కడ పూర్తి చేస్తున్నారు ఏటని ఫీల్ అయ్యి పెట్టనివ్వదన్నమాట. దీనికి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. నేను ఒక వీడియో కూడా చేశాను, దానికి వన్ కే వరకు వెళ్ళి అయిపోయింది ఆ వీడియో. అండ్ వచ్చేసి ఇప్పుడు స్వీట్ కార్న్ తింటుందని మళ్ళీ పెడతాను. మళ్ళీ ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా తెలియదు, ఎందుకంటే ఈ మధ్య యూస్ చాలా తక్కువ ఇస్తుంది అన్నమాట ప్రతి ఒక్క వీడియోకి. అండ్ అంటే అంతకుముందు బాగానే వెళ్ళేవి, బాగానే అంటే వ్యూస్ బాగానే వెళ్ళేవి, వాచ్ టైం కూడా బాగానే ఇచ్చేది అన్నమాట. ఇప్పుడు నాకు వాచ్ టైం అవసరము, సబ్స్క్రైబ్స్ ఏవి అవసరం లేదు నాకు. కానీ ముందు వాచ్ టైం అయిపోతే మాట తొందరగా తర్వాత ఏదైనా చేసుకోవచ్చు. అలా వాచ్ టైం కోసమని బాగానే వీడియోస్ తీసుకుని పెట్టుకుందాను. ఒక్కొక్క వీడియోకి అయితే బాగానే ఇచ్చేది, ఐదు ఆరు వేసి ఇచ్చేది వాచ్ టైము. వ్యూస్ కొంచెం బాగా వెళ్ళేవి అన్నమాట. అందుకని పెద్ద పెద్ద పెట్టడం కొంచెము వీడియోలు తీసే తీసేదాన్ని, కొంచెము ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ టైం తీసేదన్నమాట. అలాగైతే కొంచెం ఎక్కువ వాచ్ టైం ఇస్తుంది కదని. బట్ ఏంటంటే ఈ మధ్య అలా పెట్టడం అస్సలు వెళ్ళట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు అస్సలు. కొన్ను కొద్దో గొప్ప వెళ్తే పోనీ ఏదో ఒకటో రెండు అని ఇస్తే కొంచెం అలా పెరుగుతాయి కదా అనుకుంటున్నాను. అంతలోకి అది వన్ ఇయర్ దాటిపోయింది కాబట్టి వాచ్ టైం అనేది తగ్గిపోతుంది అన్నమాట, బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు నాకేంటంటే ఇప్పుడు కొంచెం వాచ్ టైమే కావాలి, వ్యూస్ కూడా కావాలి, వ్యూస్ బట్టే కదా వాచ్ టైం పెరుగుతుంది. ఆ విధంగా నేను నెమ్మది నెమ్మదిగా పెడుతున్నాను, అంత ఏం పెట్టట్లేదు. వీడియోస్ కూడా చాలా మట్టుగా తీయడం కూడా అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. యూట్యూబ్ పైన కొంచెం బాగా ఇంట్రెస్ట్ పోయింది, వ్యూస్ కొంచెం చాలా తక్కువ వస్తున్నాయి. అందుకనే అలా కొద్ది కొద్దిగా ఏదో కొంచెం వీడియోస్ తీసుకుని నెమ్మదిగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో కొంచెమైనా వ్యూస్ అనేది బాగా వెళ్తే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా పెట్టడం కూడా. అయ్యో పెడదాము బాగా వెళ్తుంది కదా, రన్ అవుతుంది యూట్యూబ్ ఛానల్ అని కొద్దిగా గొప్ప పెట్టుకుని దాన్ని. బట్ ఏంటంటే ఇప్పుడు అస్సలు వెళ్ళటం లేదు, అందుకే అంత ఇంట్రెస్ట్ పోయిందన్నమాట. సుష్మా ఏంటంటే ఈ మధ్య కూడా చాలా చేస్తుంది, నేను అంత వీడియోస్ కూడా తీయట్లేదు ఎందుకు అని. కాకపోతే ఎందుకో తీయాలనిపించింది తీసాను. సుష్మా మొక్కజొన్న పొత్తు తింటుందని తీసానమాట. దీని తర్వాత మళ్ళీ ఆడుకున్నారు వాళ్ళ నాన్నగారు, అదే ఆడుకున్నారు, బాగా ఆడుకున్నారు బాల్తోని, చక్కగా ఆడుకున్నారు. అది కూడా ఈ వీడియోలోనే వస్తుంది అన్నమాట, లాస్ట్లో పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇది ఫస్ట్ పెట్టుకున్నాను అనమాట, లాస్ట్లో పెట్టుకున్నాను. అండ్ సుష్మా ప్రతిదీ చేసేది నేను వీడియోస్ తీసుకుంటాను. అవి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలన్నీ నేను కలుపుకుంటాను అనమాట. చిన్న చిన్నగా అప్పుడు చేసింది ఇప్పుడు చేసింది అని చెప్పుకుంటాను. ఏంటంటే ఇప్పుడు యూస్ బట్టే కదా నాకు ఉంటుంది. చెప్పాను కదా నేను ఆడుకుంటున్నారని. ఇదండి ఈ విధంగా ఆడుకుంటున్నారన్నమాట. మా సుష్మాకి ఇక్కడ ఎవరు లేరు అంతగా ఆడుకోవడానికి, చిన్నపిల్లలు ఉంటే కొంచెం అలా ఆడుకుందును కదా. అందరు ఇక్కడ పెద్ద పెద్ద పిల్లలేని, సుష్మా చూస్తే చిన్నపిల్ల, అందుకే పెద్దగా పంపించను. ఇంట్లోనే ఎక్కువ ఆడుకుంటుంది. కాకపోతే దానికి ఏంటంటే బయటని ఎక్కువ ఆడాలని ఉంటుంది. బట్ ఏంటంటే బయట అందరూ పెద్ద పెద్ద పిల్లలు అంతగా కలవరన్నమాట దీనిగా, అందుకే నేను బయటకు కూడా పంపించను. ఎంతైనా ఇంట్లోనే ఆడిపిస్తాను సుష్మాకి. కాకపోతే దానికి ఎక్కువ బయటన ఆడుకోవాలి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎవరు లేనిది ఎలా పంపించేస్తాము, అందుకే ఎక్కువ ఇంట్లో ఆడుకుంటుంది. లేకపోతే రైమ్స్ చూసుకుంటుంది అన్నమాట. చూసుకుంటూ డ్యాన్స్ చేస్తుంది. అందులో సాంగ్స్ వస్తాయి కదా, అవి డ్యాన్స్ చేసుకుంటుంది అన్నమాట. మాకు కూడా పిలిచి డ్యాన్స్ చేపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ అది డల్ అయిపోతుంది అన్నమాట, ఆడుకోకపోవడము, పిల్లలతో ఎక్కువగా ఇది అవ్వకపోవడము. అందుకే సుష్మాకి మూడో సంవత్సరం అయిపోతే కొంచెము స్కూల్లో వేద్దాం అనుకుంటున్నాము. బట్ ఏమో ఇంక చెప్పలేము, ఎందుకంటే ఫీజులు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కదా సిటీ కాబట్టి. ఫీజులు కూడా మనకు అనుకూలంగా ఉంటేనే వేస్తాము, లేకపోతే ఇంట్లోనే. ఏంటనుకుంటున్నామంటే సుష్మాకి మూడో సంవత్సరం దాటిపోతే డ్రాయింగ్ నేర్పిద్దాము అనుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ కూడా డ్రాయింగ్ టీచర్ కాబట్టి ముందు డ్రాయింగు రైటింగ్ బాగా నేర్పిస్తాము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు డ్రాయింగ్ ఎక్కువ ఉందన్నమాట సిటీలో, అని చాలామంది పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి సుష్మా కూడా డ్రాయింగ్ బాగా నేర్చుకోవాలనుకుంటున్నాం అన్నమాట. నేర్పిస్తాము ఎలా ఒకలాగా. చిన్నప్పటి నుంచి చాలామంది పిల్లలు నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారంట. అందుకే సుష్మాకి మూడు కంప్లీట్ అయిపోయిన వెంబడే ఆల్రెడీ సుష్మా పెన్సిల్స్ స్కెచ్లు అవన్నీ పట్టుకోవడం కూడా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎలా పట్టుకుంటామో సుష్మా కూడా అలాగే పట్టుకుంటుంది. అందుకే తొందరగా డ్రాయింగ్ నేర్ నేర్పిద్దాము అనుకుంటున్నాం అన్నమాట. దాన్ని పట్టుకునే విధానం కూడా వచ్చింది కాబట్టి నేర్పిద్దాము అనుకుంటున్నాము. అండ్ ఇంకా త్రీ ఇయర్స్ ఇంక నడుస్తుంది, ఇంక రాలేదు. సెప్టెంబర్ వస్తే అప్పుడు వస్తాయి అన్నమాట. త్రీ ఇయర్స్ అయిపోయి ఫోర్త్ ఫోర్ ఇయర్స్ వచ్చేస్తాయి అన్నమాట అప్పుడు సుష్మాకి. అప్పుడు కొంచెం ఏదో ప్లాన్ వేస్తున్నాము ఇప్పటి నుంచే, బట్ ఏమో అప్పుడు చెప్పలేము ఎలాగుంటుంది ఏంటి అనేది. అంత అయిన తర్వాత అప్పుడు చూసుకోవాలి సుష్మాకి. అండ్ కొద్దో గొప్పైనా కొంచెము నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ పెడతాది అనుకుంటున్నాము. ఎందుకంటే అన్నీ పట్టుకోవడం కూడా వచ్చేసాయి అన్నమాట సుష్మాకి. అండ్ పెన్సిల్స్ స్కెచ్లు రాయడం అవన్నీ వచ్చాయన్నమాట. మనం ఎలా పట్టుకొని రాస్తామో సుష్మా కూడా అలాగే రాస్తుంది. అందుకే ఇప్పటి నుంచి దానికి ఎక్కువ ఇవి ఇచ్చేస్తున్నాను అనమాట. పలకిస్తున్నాను, చిన్న పుల్లలు ఇచ్చేస్తున్నాను, లేకపోతే స్కెచ్ ఇస్తున్నాను, పెన్సిల్స్ ఇస్తున్నాను, ఆల్మోస్ట్ అన్నీ ఇస్తున్నాను, ఒక పేపర్ అవన్నీ. ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా ఇప్పుడు నుంచి అనేది, అదేనమాట. కాకపోతే సుష్మాకి ఈ మధ్య చిన్న చిన్న మాటలు కూడా వస్తున్నాయి.